కుంతీదేవికి వాయుదేవుని వరప్రసాదంగా Bhima జన్మించాడు. పంచపాండవులలో రెండవవాడు Bhima. Mahabharata లో శ్రీకృష్ణుడి తరువాత ముఖ్యుడు Bhima. Mahabharata లోని కొన్ని సంఘటనల ఆధారంగా Bhima బలశాలి మాత్రమే కాదు, మంచి మనసున్నవాడు కూడా. అయితే Mahabharata లో అత్యంత బలశాలి అయిన Bhima కి ముగ్గురు భార్యలు, ముగ్గురు కుమారులు ఉన్నారనే విషయం చాలామందికి తెలియకపోవచ్చు. మరి Bhima కి ముగ్గురు కుమారులెవరు, వారు ఎలా మరణించారనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. Pandavas లో Bhima రెండవ వాడైనప్పటికీ మొదట వివాహం Bhima కే హిడింబితో జరిగిందని చెబుతారు. లక్క ఇంటికి కాపలాగా ఉన్నప్పుడు రాక్షస సోదరి అయిన హిడింబిని Bhima ని పైన మనసు పారేసుకున్నప్పుడు ఆమెను అంగీకరించమని కుంతీదేవి ధర్మరాజు ఒక మాట చెప్పగానే వారి మాటికి గౌరవించి ఆమెను వివాహం చేసుకున్నాడు. Bhima హిడింబిని యొక్క సంతానమే ఘటోత్కచుడు. అయితే కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు arjuna ని చంపడం కోసం శక్తి అనే ఆయుధాన్ని దాచుకోగా, ఇది తెలిసిన శ్రీకృష్ణుడు ఆ ఆయుధం కర్ణుడికి లేకుండా చేయడం కోసం కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల మీదకు యుద్ధం చేయడానికి ఘటోత్కచుడు వెళ్లేలా చేయగా, అతడి బలం ముందు అందరూ భయపడుతుండగా దుర్యోధనుడు arjuna డి కోసం దాచుకున్న ఆయుధాన్ని ఘటోత్కచుడి మీద ప్రయోగించమని కోరగా, అప్పుడు arjuna డు వారందరినీ కాపాడడం కోసం ఆ ఆయుధాన్ని ఘటోత్కచుడి మీద ప్రయోగించి అతడిని వధిస్తాడు. ఇలా Mahabharata లో కర్ణుడి చేతిలో ఘటోత్కచుడు కురుక్షేత్రంలో మరణిస్తాడు. సుతసోమ Bhima డి యొక్క రెండవ కుమారుడు సుతసోమ. Bhima కి Draupadi కి జన్మించిన వాడు ఇతడు. కురుక్షేత్రంలో ముఖ్య పాత్ర పోషించిన ఈయన శకుని చేతిలో మరణిస్తాడు. సర్వగా Bhima డి యొక్క మూడవ భార్య కాశీ కాశీనగరానికి యువరాణి అయిన జలధార. ఈమె దుర్యోధనుడి భార్య అయిన భానుమతి చెల్లి. Bhima కి జలధారికి జన్మించిన కుమారుడు సర్వగా. ఇలా పంచపాండవుల్లో రెండవ వాడు Mahabharata లో శ్రీకృష్ణుడి తర్వాత ముఖ్యుడైన Bhima ముగ్గురు భార్యలు, ముగ్గురు కుమారులు వీరేనని కొన్ని పురాణ కథల ఆధారంగా తెలియచున్నది.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.